మహబూబ్నగర్ జిల్లా బాలనగర్లో ప్రైవేట్ వ్యక్తులు ప్రభుత్వ కార్యాలయంలో ఎలా అనుమతిస్తారని జెచ్చల్ల శాసనసభ్యుడు ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి సీరియస్ అయ్యారు సెలవు దినంలో ప్రభుత్వ కార్యాలయంలో తలుపులు మూసుకొని విధులు నిర్వహించవలసిన అవసరం ఏంటి అంటే నిలదీశారు బాలనగర్ మండల తహసీల్దార్ కార్యాలయానికి ఆకస్మికంగా చేరుకొని ఆర్ఐని నిలదీసిన ఎమ్మెల్యే అనిరుద్ధ్ రెడ్డి

निकू डाला इधर आप का इधर डाला मैं मार रही थी मैं रास्ते से इधर डाला जोड़ना निकल जोड़ना निकल के एम पे नी थी निकू हमारे साथ बात होना ताल्लुक लेते हैं इसको लोपड़ पालियासुना साने ना पालियासुना मनाओ ये पीन लो वर्जिन पीन को जाइंट कर जाइंट कर जेबिंडा कोटु जाइंट कर के फोन कोटु क థర్డ్ పర్సన్ తీసుకొచ్చి ది రికార్డ్ రవిస్తున్నా సరే ఎట్లు వచ్చిందో అడతా నేను అప్లికేషన్ ఆగు అన్ని దేర్చుకున్న పంచనామా చూడు పంచనామాలంతా అప్లికేషన్లంతా ఏ ఏ సర్వే నెంబర్ దిడివి ఏం రాస్తం పంచనామా

చెక్ కొన్నా సారాసిపుని ట్రై చేసుకో సార్ ఇక్కడ ఏం మిచ్ినారా మిమ్మల్ని గా సార్ అమీన్ థర్డ్ పార్టీ ని తీసుకోని రాపిచ్చుకోవచ్చా ఇక్కడ లోపడికి హలో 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 ఈ మి థర్డ్ పార్టీ ని తీసుకోని రాపిచ్చుకోవచ్చా జేసి గారు మీ థర్డ్ పార్టీ నారై తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను మా బాలనగర్లో ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ నేను తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే నిమిషం ఆగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నా మేడం మీ థర్డ్ పర్సన్ ఇన్సైడ్ ఎంప్లాయీ కానీ ఏం పేరు బాబు ఇది గిరప్పన్ అంట రిటైర్డ్ పర్సన్ అంటే ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటాడు మేడం ద థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ ఎన్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు లాక్ ఎందుకు చేసుకోవాలి లోపల చేయండి మేడం ఈ యాక్స్ టు బి సస్పెండెడ్ మేడం మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేసీ గారు ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపలికి వచ్చి రాస్తే

అచ్చనామాలు రాస్తున్నావు లోపల కూర్చొని నేను రెడ్ హ్యాండెడ్ చూసినా చూడండి నేను ఆయన కూర్చోన్నాను ఆయన దొరికింది ఇక్కడ కూర్చొని ఏది కాదు దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ మీరు యాక్షన్ తీసుకుంటారా రేపు నేను వచ్చి కరెక్టెడ్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను నేను ఆయన టేక్ దిస్ ఇష్యూ వెరీ సీరియస్లీ అవుట్ సైడ్ పర్సన్స్ వచ్చి ఎంఆర్ఓ ఆఫీసర్ రాస్తుంటే దిస్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్

నాకి అసలు నాది అప్పుడు కేసీఆర్ టైం లో పెట్టుకున్నాను మరి ఎంత మార్పు వచ్చింది మరి ప్రభుత్వం వచ్చిన ప్రభుత్వం రిజెక్ట్ నెంబర్